Crime counter news, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ వల్మిక వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన స్వామివారి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. 7 వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మాల పుణ్యఫలమని భక్తుల నమ్మకం. భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, అంతా మంచి జరుగుతుందని భక్తులు తెలిపారు. శనివారం నాగుల చవితి కావడంతో భక్తులు పుట్టలో పాలు, గుడ్లు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భారీగా విచ్చేస్తున్న భక్తులకు స్వామివారి సేవకులు అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనానికి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
తెలియదయే హరహరా శివ శివ. నీకు అభిషేకము చేదమంటే గంగా జలం.
దూరంలో 22 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుమ్మళ్లదొడ్డి అనే గ్రామంలో శ్రీ వల్మిక వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం. ఇక్కడ ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో మరి స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి మరి కాలినడకన, చెప్పులు లేకుండా కాలినడకన భక్తులు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి 7 వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే మరి నమ్మకంతో చాలా మంది భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ప్రత్యేకంగా ఈ రోజు నాగుల చవితి కావడంతో మరి వేల సంఖ్యలో మరి భక్తులు రావటం, పుట్టలో పాలు పోసి గుడ్లతో మరి స్వామివారిని కొలవటం జరుగుతుంది. ఇక్కడ అధిక సంఖ్యలో మనం మరి చూస్తూ ఉన్నాం. చాలా మంది భక్తులు మరి ఇక్కడ అన్ని కార్యక్రమాలకి కమిటీ సభ్యులు చాలా చక్కగా మరి ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా మరి చక్కటి ఏర్పాట్లు చేశారు. అలాగే ప్రతి వారం కూడా, ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం మరి నిర్వహించబడుతుంది. ఎంతమంది భక్తులు అయితే వస్తే అంతమంది కూడా ఈ అన్నదాన కార్యక్రమం మరి ఆలయ కమిటీ సభ్యులు మరి భక్తుల సహకారంతో కూడా మరి జరపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాలైన రంపచోడవరం, గంగవరం, అడ్డతీగల, అలాగే జగ్గంపేట, రాజానగరం, రాజమండ్రి రూరల్, సీతానగరం, మరి కోరుకొండ ఇలాంటి మండలాల నుంచి మరి కాలినడకన సైతం వచ్చి మరి ఇక్కడ మరి స్వామివారిని దర్శనం చేసుకోవడం మరి ఏడేడు జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా కోరిన కోరికలు తీర్చే మరి వల్మిక వెంకటేశ్వర స్వామి వారిగా మరి ఇక్కడ కొలువై ఉండడం, స్వయంభూగా వెలవడంతో మరి చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ కోరికలు నెరవేర్చుకునే విధంగా భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మరి ఇక్కడ కొత్తగా రూపుదిద్దుకుంటున్నటువంటి మరి అభయ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అలాగే గ్రామంలో మరి ప్రధాన రహదారిలో భక్తులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు మరి వాళ్ళని ఫ్రీగా తీసుకురావడానికి ఆటో సర్వీసులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి చక్కగా డెవలప్ అవుతున్నటువంటి క్షేత్రంలో మరింత డెవలప్మెంట్ మరి కావాలని చెప్పి భక్తులు కోరుతా ఉన్నారు. ప్రభుత్వం స్పందించాలని మరి ఈ సందర్భంగా భక్తులు కోరుతున్నారు. Eleti Pandubabu, crime counter, Rajamahendravaram.
First వచ్చాము. వస్తే 4 వారాలకి మేము అనుకున్న కోరిక నెరవేరింది. 11 వారాలు పూర్తి చేసాము. ఆ కోరిక తీరాక మళ్ళీ వచ్చాను. మళ్ళా 4 వారాలకి మీ కోరిక తీరింది. మళ్ళా 11 వారాలు పూర్తి చేశాను. మళ్ళీ 2 వారాల నుంచి వస్తున్నామండి. 4 వారాలకు అనుకున్న కోరిక తీరుతుంది, తీరుతున్నాడు స్వామి. సత్యమైన దేవుడు. ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక తీరుతుంది.
నమో వెంకటేశాయ. కోరుకుంట నుంచి వచ్చానండి. స్వామి చాలా నిదర్శనం. 11 వారాలు స్వామిని సేవించుకుంటే అనుకున్న కోరిక నెరవేరుతుంది. స్వామి స్వప్నంలో కాపాడుతాడు. 11 వారాలు అయిన తర్వాత కళ్ళలోని చాలా మహిమ గల స్వామి నిదర్శనం. నేను 4 సంవత్సరాలు బట్టి కంటిన్యూగా శనివారం మాటలు వస్తానండి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. స్వామి చాలా సత్యవంతుడండి. నమో వెంకటేశ.
ఏ కష్టాలు ఉంటాయి కదండి,
అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
నెరవేరుతున్నాయి.
ఎన్ని వారాలతో వస్తున్నారు?
ఇది 6వ వారం అండి.
కోరికలు నెరవేరుతున్నాయి.
ఇంకా లేదో అనుకో.